Hello viewers, welcome to my channel. Madan అంటే Pavan Sidhu వరంగల్ వాసి. బెట్టింగ్లో డబ్బు పోగొట్టుకొని అప్పుల పాలవుతాడు. తన బాకీ తీర్చకపోతే పరిస్థితి దారుణంగా ఉంటుందంటూ ఒక వ్యక్తి వార్నింగ్ ఇవ్వగా మదన్ ఎక్కడికైనా వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. అదే సమయంలో మదన్ ప్రియురాలు శశిరేఖ అంటే Sonia Singh అతడికి కాల్ చేస్తుంది. తన కుటుంబం అంతా ఊరెళ్తోందని, కొన్ని రోజుల వరకు రాదని చెబుతుంది. అదే సరైన సమయం అనుకొని మదన్ హైదరాబాద్లోని శశి ఇంటికి వెళ్తాడు. అతడు అంతా ఓకే అనుకునే లోపు శశి కుటుంబ సభ్యులు తిరిగి వచ్చేస్తారు. తన లవర్ ఫ్యామిలీ కంటపడకుండా శశి ఏం చేసింది, ఎంతటి ఒత్తిడికి గురైంది, మదన్ ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఉన్నాడు, చివరకు తన అప్పు తీరిందా తదితర ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ సిరీస్ని చూడాల్సిందే. ఇంట్లో ఎవరూ లేరనే విషయం తెలిసి ప్రేమించిన వ్యక్తి ఇంటికి వచ్చినప్పుడు అదే సమయంలో కుటుంబ సభ్యులు తిరిగి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఎన్నో సినిమాల్లో కనిపించింది. దాన్నే ఇతివృత్తంగా ఎంచుకొని దర్శకుడు Vinod Gali ఈ సిరీస్ను రూపొందించడం విశేషం. తన పేరుకు తగ్గట్టే వినోదాత్మకంగా చూపించడంలో మంచి మార్కులు కొట్టేశారు. మదన్ వ్యక్తిత్వం గురించి ప్రేక్షకుడికి తెలియజేసేందుకు అధిక సమయం తీసుకున్నారు. ఎప్పుడైతే హీరో హీరోయిన్ ఇంట్లో అడుగు పెడతాడో అప్పటి నుంచి ఫన్ రైడ్ అనేది ప్రారంభమవుతుంది. కథ అంతా ఒకే ఇంట్లో సాగినా కూడా బోర్ కొట్టదు. తెరపై కనిపించే ప్రతి పాత్రను ప్రేక్షకుడికి గిలిగింతలు పెట్టేలా క్రియేట్ చేశారు. శశి అత్త రంగమ్మ అంటే Rupa Laxmi క్యారెక్టర్ రాకతో కథ మలుపు తిరుగుతుంది. ప్రతి విషయాన్ని ఆరా తీసే ఆ పోలీస్ అధికారిని శశి తన దగ్గర ఏదో దాస్తుందనే సంగతి తెలుసుకున్నాక మరింత ఉత్కంఠ నెలకొంటుంది. ఈ సస్పెన్స్తో పాటు తర్వాత హారర్ ఎలిమెంట్ను తెరపైకి తీసుకొచ్చారు. అక్కడ కూడా నవ్వులే. అయితే లాజిక్స్ పట్టించుకోకుండా చూస్తే ఈ సిరీస్ని ఆస్వాదించగలం, లేదంటే ముందుకెళ్ళలేం. హీరో ఎంతకాలం ఇలా తప్పించుకొని ఆ ఇంట్లోనే తిరుగుతాడు అని ఆడియన్స్ భావించే టైంకి అతడి పాత ప్రేమ కథను చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు. ఒక ఫ్లోలో వెళ్తున్న సిరీస్కు అదే అడ్డుపడినట్లయింది. అతడి మాజీ లవర్ పాత్ర వల్ల నిడివి పెరిగిందే తప్ప ఎలాంటి ప్రభావం చూపలేదు. శశి మదన్లు ప్రేమికులు అనే విషయం వాళ్ళ ఫోన్ కాల్ ద్వారానే తెలుస్తుంది. వేర్వేరు నగరాల్లో ఉండే వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా ఏర్పడింది అనేది చూపించి ఉంటే బాగుండేది. ఇందులో అన్నదమ్ముల అనుబంధం ఉంది కానీ అది రొటీన్ ఫార్మాటే. హీరో ఖాళీగా తిరుగుతూ ఎంజాయ్ చేయడం, హీరో అన్నయ్య జాబ్ చేస్తూ కుటుంబాన్ని పోషించడం, పని చేయని తమ్ముడిపై పైకి కోపం ప్రదర్శించిన లోపల ప్రేమ ఉండడం, ఇలా ఎన్నో చిత్రాల్లోని రొటీన్ ట్రాక్ కాకుండా కొత్తగా ప్రయత్నించాల్సింది. గ్రాండ్ ఫాదర్తో క్లోజ్గా ఉండే వాళ్ళకి శశి తాత కనెక్ట్ అవుతాడు. ముందు నుంచి సరదాగా ఉన్న ప్రీ క్లైమాక్స్లో ప్రేమ సందేశంతో ఆలోచింపజేస్తారు. క్లైమాక్స్ ప్రేక్షకుడి ఊహకు తగ్గట్టే ఉంటుంది. మొత్తం ఆరు ఎపిసోడ్లు, ఒక్కో ఎపిసోడ్ దాదాపు ముప్పై నిమిషాల లోపే ఉంటుంది. ఇక ఎరక్కపోయి ఇరుక్కున్న ప్రేమికుడుగా Pavan Sidhu, అతడి కోసం రిస్క్ తీసుకునే ప్రేయస్గా Sonia Singh ఒదిగిపోయారు. ఒకరిపై ఒకరు పంచులు వేసుకుంటూనే ఫ్యామిలీకి కనిపించకుండా ఉండే సమయంలో భయపడుతూ వైవిధ్యం ప్రదర్శించారు. రంగమ్మత్తగా Rupa Laxmi సందడి బాగుంది. శశి తాతగా నటించిన Ashok Chandra కొన్ని సన్నివేశాల్లో భావోద్వేగానికి గురి చేస్తారు. అటు హీరో అన్నయ్య, వదిన, వారి పాప, ఇటు శశి పేరెంట్స్, ఆమె తమ్ముడు ఆకట్టుకుంటారు. సాంకేతికంగా సిరీస్ ఉన్నతంగా ఉంది. కామెడీ, సస్పెన్స్ ఇలా థీమ్కి తగ్గట్టుగా సింజిత్ అందించిన నేపథ్య సంగీతం అలరిస్తుంది. పాటలు పెద్దగా ప్రభావం చూపలేదు. కెమెరా వర్క్ బాగుంది. ఎడిటింగ్ క్రిస్పీగా ఉంది. తెలిసిన కథ అయినా కూడా ఎంగేజ్ చేయడంలో వినోద్ సక్సెస్ అయ్యారు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.